శ్రీ గురుభ్యో నమః. ఆమలక ఏకాదశి మరుసటి రోజు వచ్చే ద్వాదశిని నృసింహ ద్వాదశిగా జరుపుకుంటారు. నరసింహుడు అవతరించిన రోజుగా పేర్కొనే నరసింహ ద్వాదశిని గోవింద ద్వాదశి అని కూడా అంటారు. నరసింహ ద్వాదశి ఎప్పుడు వచ్చింది, పూజా విధానం తదితర వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వ్యాస మహర్షి రచించిన బ్రహ్మాండ పురాణంలో నృసింహ ద్వాదశి గురించి ప్రస్తావన ఉంది. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఒకటైన నరసింహుని ఈరోజు పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ కథనం. మార్చి పదవ తేదీ సోమవారం ఫాల్గుణ శుద్ధ ద్వాదశి ఉదయం తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాలకు మొదలై రెండు వేల ఇరవై ఐదు మార్చి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయం తిథిని అనుసరించి మార్చి పదకొండవ తేదీనే నృసింహ ద్వాదశి జరుపుకోవాలని మనకి తెలుస్తోంది. ఆ రోజు ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పూజకు శుభ సమయం. నృసింహ ద్వాదశి రోజున ఏం చేయాలి? నృసింహ ద్వాదశి రోజు గంగా స్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. నరసింహ ద్వాదశి రోజు వైష్ణవ ఆలయాలను సందర్శించడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయని విశ్వాసం. ఈరోజు నరసింహుని దర్శించడం, అభిషేకం, అర్చనలు జరిపించడం వల్ల సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఈరోజు పూజా మందిరంలో నృసింహస్వామి చిత్రపటాన్ని ఉంచుకొని తులసీ దళాలతో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం శుభప్రదం. అనంతరం స్వామికి వడపప్పు, పానకం, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, చక్కెర పొంగలి, పులిహోర వంటి ప్రసాదాలను సమర్పించుకోవాలి. మహిళలు ఈరోజు ఏ పూజ చేయాలి? నృసింహ ద్వాదశి రోజు మహిళలు గోవును, సీతాదేవిని, విష్ణువు అవతారమైన నరసింహుని పూజించడం వల్ల సకల సంపదలు చేకూరుతాయని శాస్త్ర వచనం. గోవింద ద్వాదశిగా పేర్కొనే నృసింహ ద్వాదశిని కొన్ని ప్రాంతాలలో పండుగలా జరుపుకుంటారు. నృసింహ ద్వాదశి రోజు పూజా విధానం, పూజా ఫలం ఎలా ఉంటుంది? భక్తి శ్రద్ధలతో నృసింహ ద్వాదశి వ్రతాన్ని ఆచరించేవారు తమ జీవితంలోని అన్ని అడ్డంకులను అధిగమించి భగవంతుని అనుగ్రహాన్ని పొందగలరు. నరసింహుని ఆశీస్సులతో కష్టాలు, భయాలు తొలగిపోతాయి. నరసింహస్వామిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే ఎలాంటి కష్టాలనైనా ఎదుర్కోగల ధైర్యం లభిస్తుందని నమ్మకం. జాతకంలో కుజగ్రహ దోషం ఉంటే వివాహం ఆలస్యం కావడం, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, ఆర్థిక సమస్యలు, రుణభారం వంటి బాధలు పట్టి పీడిస్తూ ఉంటాయి. భక్తి శ్రద్ధలతో నృసింహ ద్వాదశిని జరుపుకుంటే కుజగ్రహ దోష ఫలంగా ఎదురయ్యే సమస్యలు తొలగిపోతాయి. రానున్న నృసింహ ద్వాదశి రోజు మనం కూడా నరసింహస్వామిని పూజిద్దాం, తరిద్దాం. ఓం నమో నారసింహాయ నమః. స్వస్తి, శుభమస్తు.